ముందు పోతు, ముందు పోతు.
మాజీ ఎమ్మెల్యే చూడొచ్చు, ఇప్పుడు వీడియో జర్నలిస్ట్ చూపిస్తున్నాడు.
ముందు పోతురా, ముందు పోతున్నా.
వస్తున్నాడు వైసీపీ. వైసీపీ శ్రేణులు కూడా ఇక్కడ అతని పార్టీలో
వదిలే.
లైవ్లో ఉంది, ఆగు నాన్న, ఎందుకు అట్లా తోస్తావు?
పౌరుడి యొక్క ఫండమెంటల్స్, పౌరుల హక్కు పూర్తిగా నశించిపోయినాయి. భారత రాజ్యాంగం చాలా క్లియర్గా వచ్చింది. వాక్ స్వాతంత్రం, fundamental right to direct of principal states ఎక్కడెక్కడ తుంగలో దొక్కింది మొత్తం ఈ ప్రభుత్వం. రాజ్యాంగం ఈ విలువను కాపాడలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఈరోజు ఇది చేస్తుందంటే, నైట్ ఇన్ఫర్మేషన్ లేకుండా, నోటీస్ లేకుండా పోయేసి పోసాని ఇంట్లో వాళ్ళ అన్నం తినే టైంలో, ట్యాబ్లెట్స్ టైంలో, ట్యాబ్లెట్స్ తీసుకునే టైం కూడా ఇవ్వకుండా వాళ్ళు అరెస్ట్ చేయడం చాలా నిజంగా శోచనీయం, అత్యంత దుర్మార్గమైన పరిస్థితి ఇది. ఎందుకంటే ఇది లోకేష్ రాజ్యాంగం, ఇది భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం నడవల, లో లోకేష్ రాజ్యాంగం, రెడ్ బుక్, రెడ్ బుక్ పరిపాలన. అంటే ఒక మనిషి నేను రా రాజకీయాలు దూరంగా ఉంటాను, రాజకీయాలు మాట్లాడనని చెప్పేశాడు. చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు పోసాని మురళి గారు. అది మళ్ళీ అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో మళ్ళీ అతని పైన ఎఫ్ఐఆర్ కంప్లీట్ ఇస్తే F I R one sixty C R P C one sixty seven చాలా క్లియర్గా స్పష్టంగా ఉంది. దాంట్లో కంప్లైంట్ డిఫెక్టెడ్ ఉన్న కంప్లైంట్ ఇస్తే దానిపైన ఫిర్యాదు ఇస్తే దానిపైన స్టేట్మెంట్ రికార్డు చేయాలి. కానీ అక్కడ లేకుండా అది మొత్తం అసలు ప్రజెన్సే లేదు.
అంటే కంప్లైనెంట్కి ఏదైనా డిఫెక్ట్ ఉందని మీరు అంటున్నారు ఫిర్యాదు చేస్తున్నారు.
అసలు కంప్లైంట్ ఇవ్వలేదు అంటే మొత్తం ఫేక్ కదా, ఫ్యాబ్రికేషన్, టోటల్ ఫ్యాబ్రికేషన్. అతను టార్గెట్, ఆ టార్గెట్లో భాగంగా ఏ విధంగా అతన్ని అతన్ని ఇబ్బంది పెట్టించాలా, ఏ విధంగా అతన్ని డ్యామేజ్ చేయాలా, ఏ విధంగా అతన్ని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో చూస్తారు. దాంతో చుట్టూ మొత్తం అల్లడమే తప్ప అది లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి గతంలో ఇదే గతంలో ఉంటే రాజశేఖర రెడ్డి కుటుంబం పైన, విజయం పైన, షర్మిలమ్మ పైన, వివేకానంద రెడ్డి పైన, జగన్ పైన అనేకమైన పోస్టింగ్ పెట్టారు.
అన్నా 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 కొంచెం లైవ్లో ఉన్నాను, ఒక్క నిమిషం చేస్తాను. లైవ్లో ఉన్నా, ఒక్క నిమిషం.
కనీసం ఎక్కడైనా ఎక్కడైనా కానీ స్పందించిందా? కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు, పట్టించుకోవడం కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఆల్ are equal అనేది ప్రజాస్వామ్యంలో అందరూ కూడా ఈక్వల్, సమానత్వం, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రత్వం అనేది కూడా పార్లమెంటు భారత రాజ్యాంగం ఇచ్చిన గొప్ప లక్షణాలు. ఇవన్నీ కూడా తొంగలో తెచ్చింది ఈ ప్రభుత్వం. కనీసం ఈరోజు కనీసం వాక్ స్వాతంత్రం ఇచ్చి కనీసం మాట్లాడే
ఓకే.
మీకు డిపార్ట్మెంట్ ఎక్కడే మీరు మేము కోఆపరేట్ చేస్తాం. మీరు ఎక్కడ చెప్తే అక్కడ మేము మీరు అరెస్ట్ చేసినప్పుడు మేము మేము.
అయినా అంత రిస్క్ తీయలేము.
లోకల్గా ఉండాలి.
Five minutes five minutes కళ్ళ ఫైవ్ మినిట్స్ ఇప్పుడు మేము ఇప్పుడు మేము జన ఇప్పుడు మేము మేము ఇప్పుడు మేము చెప్పే ఒకటి, మేము ఇండియాకి వచ్చి జనాలు పెరుగుతారు, మళ్ళీ ధర్నాలు రాస్తాలు, మళ్ళీ మళ్ళీ యూనిట్ అన్నీ ఉంటాయి.
ఏం కాదు. ఒక్కొక్కరు వన్ మినిట్ కూడా కాదు.
కాబట్టి మేము మేము మిమ్మల్ని గౌరవిస్తానే
ఎగ్జామినేషన్ ఇంట్రాగేషన్ చేసుకున్న తర్వాత ఆయన కూడా సఫిషియెంట్గా మెడికల్ కేర్ అన్నీ
కంప్లీట్ అయిన తర్వాత పిలుస్తాం, మీతో మీతో ఖచ్చితంగా మాట్లాడిపించేసి పంపించేస్తాం.
వస్తానే శ్రీ గారు వస్తానే ఇంట్రాగేట్ మొదలు పెడతారు.
తీసుకుంటున్నాం సార్.
ఆయనకి ఏదో మంచి వచ్చాడో చూస్తారు. బట్ ఏ కనీసం ఆయన ఏ స్థితిలో ఉన్నాడు అంటే ఏమైనా ఇంట్రాగేషన్
ఆల్రెడీ స్టార్ట్ అయింది, మాట్లాడుతున్నారు సార్, సిఐ గారు మాట్లాడుతున్నారు.
నాకున్న ఇన్ఫర్మేషన్ మనం థర్డ్ డిగ్రీ అప్లై చేసాను అని చెప్పారు.
సరే, మీరు మీకు పది నాలుగు గంటలు మీతో మాట్లాడిపిస్తాం కదా సార్.
సార్, ఇట్లా
థర్డ్ డిగ్రీ అప్లై చేశాను
అదేం జరగదు, ఏమి ఏమి తప్పుడు
డౌట్లు ఏమైనా ఉంటే clarify చేసుకోండి sir.
అంటే is not ordinary person. ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు, ఒక కళాకారుడు, ఒక యాక్టరు.
కాదు అని చెప్పేసి ఎవరు అనమలేదు సార్. నేను చెప్తున్నది కేసు ఉంది, విచారించుకుంటున్నాము. విచారణ కూడా చేయకుండా ముందే మీరు మాట్లాడతామంటే సార్, మేము మీకు టైం ఇస్తాం. ఇది టైం కాదని చెప్తున్నాను మేము. We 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 are not rejecting sir. మీరు అర్థం చేసుకోండి సార్ ప్లీజ్.
కాల్ చేసి తెప్పిస్తాం మీకు మేము చెప్తున్నాం సార్.